అందరికీ నమస్కారం. Vajra Vairochani ఆస్ట్రాలజీకి స్వాగతం. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ దత్త గురుభ్యో నమః. శ్రీ కాలభైరవాయ నమః. శ్రీ Vajra Vairochani దేవ్యై నమః.
2025 June 18 ఈరోజు గ్రహస్థితులు మీ దైనందిన జీవితంలో అనేక మార్పులకు దోహదపడతాయి. ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, ప్రేమ మరియు ఆధ్యాత్మికత వంటి రంగాలలో మీకు సహాయపడే సూచనలతో కూడిన దినఫలాలను ఈరోజు మీకు అందించబోతున్నాము. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదం మేషరాశి జాతకులు. మేషరాశి వారికి ఈరోజు మీకు లాభాలు, కోరికల నెరవేర్పు విషయంలో ఆకస్మిక ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. స్నేహితులతో, పెద్ద సోదరులతో తీవ్రమైన వాదనలు లేదా విభేదాలు రావచ్చు. మీ ఆశయాలు నెరవేర్చుకోవటానికి అసాధారణమైన దూకుడు మార్గాలను అనుసరిస్తారు. టెక్నాలజీ, ఇంజనీరింగ్ రంగాల వారికి లాభాలు ఉంటాయి, కానీ జాగ్రత్త అవసరం. అయితే ఈ రాశి వారు స్నేహితులతో కలిసి జాగ్రత్తగా పనిచేయటం, సాంకేతిక ప్రాజెక్టులపై పనిచేయటం, లక్ష్య సాధన కోసం కృషి చేయటం ఈ వీళ్ళకి అనుకూలిస్తాయి. అయితే ఈ రాశి వారు స్నేహితులతో అనవసర వివాదాలకు దిగటం కానీ, రిస్క్తో కూడిన పెట్టుబడులు పెట్టడం కానీ, తొందరపాటు నిర్ణయాలు, అహంకారపూరితమైన ప్రవర్తన, చట్ట వ్యతిరేక పనులు వంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. ఈ రాశి వారు నిత్యం హనుమాన్ చాలీసా పఠించటం వల్ల మరియు దుర్గాదేవిని పూజించటం వల్ల ప్రతికూలతల నుండి, ప్రమాదాల నుండి రక్షణ లభిస్తుంది. తదుపరి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు వృషభ రాశి జాతకులు. వృషభ రాశి వారికి ఈరోజు మీ వృత్తి ఉద్యోగాలలో ఆకస్మిక మార్పులు, వివాదాలు ఉంటాయి. పై అధికారులతో లేదా భాగస్వాములతో తీవ్రమైన వాదనలు జరిగే అవకాశం ఉంది. మీ కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగేలా కొన్ని కుట్రలు జరగవచ్చు. విదేశీ కంపెనీలలో పనిచేసే వారికి కూడా ఒత్తిడి ఉంటుంది. అనవసరమైన ఖర్చులు, నష్టాలు కూడా ఉంటాయి. ఇది చాలా జాగ్రత్తగా ఉండవలసిన రోజు. అయితే ఈ రాశి వారు వృత్తిలో ఓపికగా పనిచేయటం, వివాదాలకు దూరంగా ఉండటం, పాత పనులను పూర్తి చేయటం, పరిశోధన చేయటం వంటివి అనుకూలిస్తాయి. అయితే వృషభ రాశి జాతకులు పై అధికారులతో కానీ, భాగస్వాములతో కానీ అనవసర వాదనలకు దిగటం కానీ, కొత్త పనులు కొత్తగా ప్రారంభించటం కానీ, అహంకారంతో ప్రవర్తించటం, తొందరపాటు నిర్ణయాలు వంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. ఈ వృషభ రాశి జాతకులు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన నిత్యం చేయటం వల్ల, అలాగే దుర్గాదేవిని పూజించటం వల్ల వృత్తిలో ఆటంకాలు తొలగి స్థిరత్వం మరియు శత్రువుల నుండి రక్షణ లభిస్తాయి. తదుపరి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు మిథున రాశి జాతకులు.
మిథున రాశి వారికి ఈరోజు మీకు ఉన్నత విద్య, ప్రయాణాల విషయంలో కొన్ని ఊహించని ఆటంకాలు, వివాదాలు ఉంటాయి. మీ నమ్మకాలు, ఆదర్శాలపై మీకు తీవ్రమైన అసంతృప్తి కలగవచ్చు. తండ్రి లేదా గురువులతో వాదనలు జరిగే అవకాశం ఉంది. ప్రయాణాలలో ప్రమాదాల పట్ల జాగ్రత్త అవసరం. అయితే శత్రువుపై విజయం సాధించి దాని ద్వారా లాభాలు పొందే అవకాశం ఉంది. అయితే మిథున రాశి జాతకులు పట్టుదలతో చదవటం, పరిశోధన, ప్రణాళికతో ప్రయాణాలు చేయటం, ఆరోగ్య పరిరక్షణ, ఓపికగా వ్యవహరించడం అనుకూలిస్తాయి. అయితే ఈ రాశి వారు గురువులతో కానీ తండ్రితో కానీ అనవసర వాదనలకు దిగటం కానీ, అనవసరమైన రిస్కులు పెట్టడం కానీ, అనాలోచిత ప్రయాణాలు, చట్ట వ్యతిరేక పనులు చేయటం వంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. ఈ రాశి వారు హనుమంతుడిని పూజించటం వల్ల ప్రతికూలతల నుండి రక్షణ లభించి విద్యలో, ప్రయాణాలలో విజయం చేకూరుతుంది. తదుపరి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశి వారు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మిక ప్రమాదాలు, గాయాలు లేదా శస్త్రచికిత్సలకు ఆస్కారం ఉంది. వృత్తిలో, సృజనాత్మక పనుల్లో ఊహించని ఆటంకాలు ఉంటాయి. పిల్లల ఆరోగ్యం పట్ల లేదా వారి ప్రవర్తన గురించి ఆందోళన ఉంటుంది. సెక్యులేషన్ లేదా రిస్కీ పెట్టుబడులకు దూరంగా ఉండాలి. ఇది అన్ని విధాలా ప్రతికూలమైన రోజు. అయితే ఈ రాశి వారు నిత్యం ధ్యానం, యోగా, ఆరోగ్య పరిరక్షణ, పాత పనులను పూర్తి చేయటం, ఓర్పు వహించటం, మౌనంగా ఉండటం అనుకూలిస్తాయి. అయితే కర్కాటక రాశి జాతకులు ప్రమాదకరమైన పనులు చేయటం కానీ, కొత్త పెట్టుబడులు పెట్టడం కానీ, అనవసర వాదనలు, అనవసర ప్రయాణాలు, ముఖ్యమైన పత్రాలపై సంతకాలు చేయటం వంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. ఈ కర్కాటక రాశి జాతకులు నిత్యం మృత్యుంజయ మంత్రాన్ని జపించటం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయటం వల్ల ప్రతికూలతలు, ఆరోగ్య సమస్యలు మరియు ప్రమాదాల నుండి రక్షణ లభిస్తుంది. తదుపరి సింహరాశి. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం సింహరాశి జాతకులు. సింహరాశి వారికి ఈరోజు మీ జీవిత, వ్యాపార భాగస్వామ్యాలలో తీవ్రమైన ఆకస్మిక వాదనలు, విభేదాలు ఉంటాయి. మీ భాగస్వామి ప్రవర్తన, దూకుడు అసాధారణంగా ఉండవచ్చు. సంబంధాలలో అసంతృప్తి, దూరం పెరుగుతాయి. కొత్త ఒప్పందాలకు ఇది అనుకూలమైన రోజు కాదు. ఆస్తులకు సంబంధించిన విషయాల్లో కూడా విభేదాలు తలెత్తవచ్చు. అయితే ఈ రాశి వారు భాగస్వామితో ఓపికగా వ్యవహరించడం, పాత సమస్యలను పరిష్కరించుకోవటం, ఒంటరిగా ధ్యానం చేసుకోవటం, ఆత్మ పరిశీలన వీరికి అనుకూలిస్తాయి. అయితే సింహరాశి జాతకులకు భాగస్వామితో తీవ్రమైన వాదనలకు దిగటం కానీ, కొత్త ఒప్పందాలు చేసుకోవటం, వివాహ ప్రయత్నాలు, పంతాలకు పోవటం, అహంకారం ప్రదర్శించడం వంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. ఈ రాశి వారు నిత్యం సుబ్రహ్మణ్య స్వామిని, దుర్గాదేవిని పూజించటం వల్ల సంబంధాలలో సామరస్యం పెరుగుతుంది. ప్రతికూలతల నుండి రక్షణ లభిస్తుంది.
తదుపరి కర్కాటక రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కన్యా రాశి జాతకులు. కన్యా రాశి వారికి ఈరోజు మీరు ఉద్యోగంలో, రోజువారీ జీవితంలో కొన్ని ఆకస్మిక సవాళ్లను, రహస్య శత్రువులను ఎదుర్కోవలసి ఉంటుంది. మీ ఆరోగ్యం పట్ల, ముఖ్యంగా గాయాలు, ఇన్ఫెక్షన్ల పట్ల శ్రద్ధ అవసరం. మీ ప్రయాణాలకు, కమ్యూనికేషన్కు ఊహించని ఆటంకాలు ఎదురవుతాయి. ఇది చాలా జాగ్రత్తగా, ఓర్పుతో గడపవలసిన సమయం. అయితే కన్యా రాశి జాతకులు ఆరోగ్య పరిరక్షణ, వైద్య పరీక్షలు నిత్యం జరిపించుకోవటం, అలాగే పాత అప్పులు తీర్చటం, పరిశోధన, సేవ చేయటం, యోగా, ధ్యానం వంటివి వీరికి అనుకూలిస్తాయి. అయితే కన్యా రాశి జాతకులు అనవసర వివాదాలకు దిగటం కానీ, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయటం కానీ, కొత్త అప్పులు చేయటం కానీ, సహోద్యోగులతో వాదనలకు దిగటం వంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. ఈ రాశివారు నిత్యం హనుమంతుడిని, దుర్గాదేవిని ఆరాధించటం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది, శత్రువులపై విజయం లభిస్తుంది మరియు మానసిక బలం చేకూరుతుంది. తదుపరి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు తులారాశి జాతకులు. తులారాశి వారికి ఈరోజు ప్రేమ వ్యవహారాలలో, పిల్లల విషయంలో కొన్ని ఆకస్మిక వాదనలు, సమస్యలు తలెత్తవచ్చు. సృజనాత్మక పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. స్పెక్యులేషన్ లేదా రిస్కీ పెట్టుబడుల వల్ల ఆర్థిక నష్టాలు సంభవించవచ్చు. భాగస్వామితో విభేదాలు రావచ్చు. ఇది అన్ని విధాలా జాగ్రత్తగా ఉండవలసిన రోజు. అయితే తులారాశి జాతకులు క్రీడలు, వ్యాయామం, సాంకేతిక నైపుణ్యాలపై పనిచేయటం, పాత పనులను పూర్తి చేయటం, ఓర్పు వహించటం వంటివి అనుకూలిస్తాయి. అయితే తులారాశి జాతకులు ప్రేమ వ్యవహారాలలో వాదనలకు దిగటం కానీ, పిల్లలపై అనవసర కోపం ప్రదర్శించటం, రిస్క్తో కూడిన పెట్టుబడులు పెట్టడం, జూదం, తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండటం మంచిది. ఈ రాశివారు నిత్యం గణపతిని, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించటం వల్ల విద్యలో, ప్రేమలో ఆటంకాలు తొలగి కోపం అదుపులో ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి వారికి ఈరోజు గృహ వాతావరణంలో తీవ్రమైన ఉద్రిక్తత, ఆకస్మిక వాదనలు ఉంటాయి. ఆస్తులు, వాహనాలకు సంబంధించిన విషయాల్లో ఊహించని సమస్యలు రావచ్చు. తల్లి ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త అవసరం. మానసిక ప్రశాంతత లోపిస్తుంది. మీ కోపం, ఆవేశం సమస్యలను మరింతగా పెంచుతాయి. అయితే వృశ్చిక రాశి జాతకులు కుటుంబంతో ఓపికగా ఉండటం, ఇంటి పనులను పూర్తి చేయటం, వాహనాలను జాగ్రత్తగా నడపటం, ధ్యానం చేసుకోవటం, పాత సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నం చేయటం వంటివి అనుకూలిస్తాయి.
అయితే వృశ్చిక రాశి వారు ముఖ్యమైన ఆస్తి కొనుగోళ్లు లేదా అమ్మకాల విషయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం కానీ, అలాగే కుటుంబ సభ్యులతో తీవ్ర వాదనలకు దిగటం కానీ, కొత్త పనులు ప్రారంభించటం, ఆవేశపూరితమైన ప్రవర్తన వంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. ఈ రాశి వారు దుర్గాదేవికి, హనుమంతుడికి పూజ చేయటం వల్ల కుటుంబంలో ఆటంకాలు తొలగి శాంతి మరియు రక్షణ కలుగుతాయి. తదుపరి ధనస్సు రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం ధనస్సు రాశి జాతకులు. ధనస్సు రాశి వారికి ఈరోజు మీ కమ్యూనికేషన్ ప్రయత్నాలు అసాధారణంగా దూకుడుగా ఉంటాయి. మీ ఆలోచనలు, అభిప్రాయాలు సంప్రదాయానికి భిన్నంగా ఉంటాయి. మీడియా, మార్కెటింగ్, టెక్నాలజీ రంగాల వారికి ఇది అనుకూలమైన రోజు. అయితే మీ మాటల వల్ల కొన్ని అపార్థాలు, వాదనలు జరగవచ్చు. అనవసరమైన ఖర్చులు ఉంటాయి. ఈ ధనస్సు రాశి వారు మీ అభిప్రాయాలను జాగ్రత్తగా చెప్పడం, సాంకేతిక నైపుణ్యాలను ఉపయోగించడం, పరిశోధనాత్మక రచనలు, ఆన్లైన్ కార్యకలాపాలు వంటివి అనుకూలిస్తాయి. అయితే ఈ రాశి వారు తొందరపడి వాగ్దానాలు చేయటం కానీ, అనవసరమైన రిస్కులు తీసుకోవటం, తోబుట్టువులతో వాదనలకు దిగటం, అహంకారపూరితమైన కమ్యూనికేషన్, ఇతరులను రెచ్చగొట్టడం వంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. ఈ రాశి వారు హనుమాన్ చాలీసా పఠించటం, అలాగే దుర్గాదేవిని ఆరాధించటం వల్ల కార్యజయం, ధైర్యం మరియు వాక్శుద్ధి సిద్ధిస్తాయి. తదుపరి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు మకర రాశి జాతకులు. మకర రాశి వారికి ఈరోజు మీ ఆర్థిక విషయాల్లో, కుటుంబంలో ఊహించిన సమస్యలు, వాదనలు ఉంటాయి. మీ మాటలు కఠినంగా, ఆవేశపూరితంగా ఉంటాయి. ఇది ఇబ్బందులకు దారితీయవచ్చు. ఆస్తుల ద్వారా లాభాలు వస్తాయని ఆశించి మోసపోయే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో సంబంధాలలో అపార్థాలు తలెత్తుతాయి. అయితే ఈ రాశి వారు ఆర్థిక ప్రణాళికలు పొదుపు దృష్టితో పెట్టడం కానీ, అలాగే కుటుంబంతో ఓపికగా మాట్లాడటం, మితభాషణం, పరిశోధన వంటివి అనుకూలిస్తాయి. ఈ రాశి వారు అనవసరమైన ఖర్చులు చేయటం కానీ, కఠినంగా మాట్లాడటం, కుటుంబంలో గొడవ పడటం, కొత్తగా అప్పులు చేయటం లేదా ఇవ్వటం, రిస్కీ పెట్టుబడులు వంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. ఈ రాశి వారు దుర్గాదేవికి అలాగే సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయటం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగి వాక్శుద్ధి మరియు కుటుంబంలో ప్రశాంతత రెండు కలుగుతాయి. తదుపరి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు కుంభరాశి జాతకులు. కుంభరాశి వారు ఈరోజు మీరు మానసికంగా చాలా అసాధారణంగా ఆవేశపూరితంగా ఉంటారు. మీ ఆలోచనలు, ప్రవర్తన ఇతరులకు అర్థం కాకపోవచ్చు. మీలో తిరుగుబాటు ధోరణి, అసంతృప్తి పెరుగుతాయి. ఆరోగ్యం పట్ల, ముఖ్యంగా ప్రమాదాల పట్ల శ్రద్ధ అవసరం. వృత్తిలో, ప్రయాణాలలో ఊహించని ఆటంకాలు ఉంటాయి. ఇది మీ ఆత్మ పరిశీలనకు, ఏకాంతానికి అనుకూలమైన రోజు.
అయితే కుంభరాశి జాతకులు ఆత్మ పరిశీలన చేయటం, ధ్యానం, యోగా, పరిశోధన, ఏకాంతంగా ఉండటం, సాంకేతిక పరిజ్ఞానంతో పనిచేయటం వంటివి అనుకూలిస్తాయి. అయితే ఈ రాశి వారు కొత్తగా పనులు ప్రారంభించటం కానీ, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం, అనవసర వాదనలకు దిగటం, అహంకారం, బహిరంగ ప్రదేశాలలో వివాదాలకు దిగటం వంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. ఈ కుంభరాశి జాతకులు హనుమంతుడిని ఆరాధించడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గి ప్రతికూలతల నుండి, ప్రమాదాల నుండి రక్షణ లభిస్తుంది. తదుపరి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మీనరాశి జాతకులు. మీనరాశి వారికి ఈ రోజు మీకు ఊహించని ఖర్చులు, నష్టాలు ఉంటాయి. రహస్య శత్రువుల నుండి లేదా అపవాదుల నుండి ఇబ్బందులు కలుగుతాయి. నిద్రలేమి, మానసిక ఆందోళన ఉంటాయి. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఆర్థిక విషయాలలో మోసపోయే ప్రమాదం ఉంది. ఇది అన్ని విధాలా ప్రతికూలమైన రోజు. అయితే మీనరాశి జాతకులు నిత్యం ధ్యానం, యోగా, దాన ధర్మాలు, విశ్రాంతి తీసుకోవటం, హాస్పిటల్ లేదా ఆశ్రమాలకు సాయం చేయటం, ఏకాంతంగా ఉండటం మీకు అనుకూలిస్తాయి. అయితే ఈ రాశి వారు కొత్తగా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం కానీ, అనవసరమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవటం, అనవసర ప్రయాణాలు, అనవసర వాదనలు, శత్రువులను తక్కువగా చూడటం వంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. ఈ రాశి వారు హనుమంతుడికి, దుర్గాదేవికి పూజ చేయటం వల్ల నష్టాల నుండి, శత్రువుల నుండి రక్షణ లభిస్తుంది. మానసిక ప్రశాంతత చేకూరుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి.